Welcome to Just Updates. ఈరోజు మనం ఛత్రపతి శివాజీ గురించి తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 17 ఏళ్ల వయసులోనే యుద్ధం చేసిన వీరుడు, యుద్ధంలో ఎత్తుకు పై ఎత్తు వేసే. మొదట శివాజీ బాల్యం గురించి తెలుసుకుందాం. శివాజీ క్రీస్తు శకం ఫిబ్రవరి 19న 1630 సంవత్సరం పూణే జిల్లాలో జున్నార్ దగ్గర గల శివనేరి కోటలో శివాజీ జిజియాబాయి పుణ్య దంపతులకు జన్మించారు. తన తల్లి అయిన జిజియాబాయికి శంభాజీ తర్వాత పుట్టిన కొడుకులు అందరూ మృతి చెందగా ఆమె పూజించి దేవత అయిన శివాయి అంటే పార్వతీదేవి పేరు శివాజీకి పెట్టింది. తన తండ్రి అయిన షాహాజీ నిజాంలను ఓడించి గెలుచుకున్న ప్రాంతాల్లో సామ్రాజ్యాన్ని నెలకొల్పడానికి ప్రయత్నిస్తుండగా మొఘలులు ఆదిల్షాతో కలిసి షాహాజీని ఓడించారు. ఆదిల్షాతో సంధి ప్రకారం షాహాజీ ప్రస్తుత బెంగళూరు ప్రాంతం అయిన జాగీరుగా పొంది పూణే వదిలి వెళ్ళవలసి వచ్చింది. షాహాజీ పూణేలో తన జాగీరు వ్యవహారాలను తన భార్యకు అప్పగించి యువకుడైన శివాజీకి రాజనీతి వ్యవహారాలు నేర్పించడానికి కొందరు ముఖ్య అనుచరులతో కలిసి ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి తాను బెంగళూరు జాగీరుకు వెళ్ళాడు. సకల విద్యలు శివాజీ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపనే లక్ష్యంగా తన వ్యూహాలను మొదలుపెట్టాడు. 17 ఏళ్ల వయసులో శివాజీ మొట్టమొదటి యుద్ధం చేసి బీజాపూర్ సామ్రాజ్యానికి చెందిన తోర్నా కోటను సొంతం చేసుకున్నాడు. మరో 3 ఏళ్లలో కొండన, రాజ్గఢ్ కోటలను సొంతం చేసుకొని పూణే ప్రాంతాన్నంతా తన స్వాధీనంలో తెచ్చుకున్నాడు. తను యుద్ధ సమయంలో యుద్ధతంత్రాలతోనే కాకుండా పరిపాలనా విధానంలో కూడా శివాజీ భారతదేశ రాజుల్లో అగ్రగణ్యుడు. మంత్రిమండలి, విదేశాంగ విధానం, పటిష్టమైన గూఢచార వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాడు. ప్రజల కోసమే ప్రభుత్వం అన్న సూత్రం పాటించి వ్యక్తిగత విలాసాలకు ఎటువంటి వ్యయం చేయకుండా ప్రజల సంక్షేమం కోసమే పాటుపడ్డాడు. సుదీర్ఘ యుద్ధకాలంలో లెక్కలేనన్ని యుద్ధాలు చేసినా ఎన్నడూ పవిత్ర స్థలాలను ధ్వంసం చేయలేదు. యుద్ధంలో ఓడిపోయిన శత్రువుల రాజ్యంలో ఉన్న యుద్ధం చేయలేని వారికి, స్త్రీలకు, పసివారికి సహాయం చేశాడు. ఇందుకు ఉదాహరణగా ఒకసారి శివాజీ సైనికాధికారి ఒక చిన్న ముస్లిం రాజును ఓడించి అతనికి అందమైన కోడలు తీసుకొచ్చి శివాజీ ముందు ప్రవేశపెట్టాడు. శివాజీ ఆమెతో, నా తల్లి కూడా మీ అంత అందమై ఉంటే నేను కూడా అందంగా ఉండేవాడిని అని చెబుతూ ఆమెను తల్లిలా గౌరవించి కానుకలతో ఆమె రాజ్యానికి పంపించాడు. నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయడం, తాను చేస్తున్న పని పట్ల అంకితభావం, మచ్చలేని వ్యక్తిత్వం ఆయన అనుచరులకు, ప్రజలకు ఆదర్శంగా నిలిచాయి. భారతదేశాన్ని ఎందరో రాజులు ఏలినప్పటికీ ఈ లక్షణాలే శివాజీని గొప్ప రాజుగా చేశాయి.
శివాజీ భవానీదేవి భక్తుడు. శివాజీ తన సామ్రాజ్యంలోని అన్ని మతాలను సమానంగా చూసేవాడు. కేవలం గుళ్ళు మాత్రమే కాకుండా ఎన్నో మసీదులు కట్టించాడు. శివాజీ సైన్యంలో మూడో వంతులు ముస్లింలు. ఎందరో ముస్లింలు ఉన్నత పదవులు నిర్వహించారు. హైదర్ అలీ ఆయుధాల విభాగానికి, ఇబ్రహీం ఖాన్ నావికా దళానికి, సిద్ది ఇబ్రహీం ముందడుగు విభాగానికి అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహించారు. శివాజీకి సర్వసైన్యాధ్యక్షులైన దౌలత్ ఖాన్, సిద్దిక్ అనే ఇద్దరు ముస్లింలు. శివాజీ అంగరక్షకుల్లో అతి ముఖ్యుడు అగ్రా నుంచి శివాజీ తప్పించుకోవడానికి సహాయపడడానికి వ్యక్తి మదానీ మొహర్త్ కూడా ముస్లిమే. ఇలా ఎన్నో యుద్ధాలు చేసి ఎన్నో రాజ్యాలను గెలిచిన శివాజీకి జూన్ 6న 1674న రాయగఢ్ కోటలో వేద పఠనాల మధ్య శివాజీని క్షత్రియరాజులందరికీ అధిపతిగా కీర్తిస్తూ ఛత్రపతి అనే బిరుదును ప్రదానం చేశారు. కొన్నాళ్లకు తన సర్వబలగంతో దక్షిణ రాష్ట్రాల దండయాత్ర చేసి వెల్లూరు, గింగీలను సొంతం చేసుకున్నాడు. 27 ఏళ్ల పాటు యుద్ధాల్లో గడిపిన హిందూ రాజులకు ఆదర్శంగా నిలిచి సువిశాల మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పిన chhatrapati shivaji 3 వారాల తీవ్ర జ్వరంతో బాధపడి ఏప్రిల్ 3, 1680న మధ్యాహ్నం 12 గడియలకు రాయగఢ్ కోటలో మరణించారు. ఆయన తదనంతరం శివాజీ పెద్ద కొడుకైన శంభాజీ తర్వాత రాజ్యాన్ని చేపట్టి మొఘలులను సమర్థవంతంగా ఎదుర్కొని పరిపాలించారు. ఇలాంటి మరెన్నో భారతదేశపు యోధుల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.